నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
మహాదేవ.
శ్రావణ మాసంలో kumbha rashi వారికి ఎలా ఉండబోతోంది మురళి గారు?
తప్పకుండా అమ్మ, kumbha rashi వారికి ఉన్నటువంటి యోగము ఈ యొక్క శ్రావణ మాసంలో ఎవరికి లేదు.
వావ్,
చాలా బాగుంది kumbha rashi కి. ఎందుకంటే వీరికి జన్మ శని ఉండడం వల్ల కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉండడం, శరీరం సహకరించకపోవడం కానీ, లేదా శరీరం అంతా ఏదో మజ్జిగా ఉండడం కానీ, ఎవరో మాకేదో ప్రయోగం చేశారా, చేతబడి చేశారా అనేటువంటి విధంగా ఉండేటువంటి వారు. అయితే వీరికి శని భగవానుడు వక్ర దృష్టి వలన కొంత ఇప్పుడు పర్వాలేదు అనేటువంటి విధంగా ఉంటుంది. ఏదో ఒక జాక్పాట్ జరిగేటువంటి పరిస్థితి ఉంది. ఆల్ ఆఫ్ సడన్గా వివాహం సెటిల్మెంట్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఆల్ ఆఫ్ సడన్గా జాబ్ సెటిల్ అయ్యేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తూ ఉంది ఈ యొక్క kumbha rashi వారికి. ఇంకా చూసుకున్నట్టయితే విద్య యందు అభివృద్ధి ఉంది. ఇక్కడ కొంత దురుసుగా మాట్లాడడం వల్ల కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంది. వీరికి కూడా కొన్ని మనస్తాపానికైతే కొన్ని కొన్ని సంఘటనలు మనస్తాపానికైతే గురి చేసేటువంటి పరిస్థితి ఉంది. కొన్ని చిక్కులు అయితే సంభవించేటువంటి పరిస్థితి ఉంది. సంతాన అభివృద్ధి ఉంది. విద్య యందు ఉత్తీర్ణతలు అంటే ఎవరైతే పిల్లలు చదువుతూ ఉన్నారో ఈ యొక్క kumbha rashi కి సంబంధించినటువంటి వారు, వారి పిల్లలు చక్కటి ఉత్తీర్ణతతో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. ఇంకా కొంత మానసిక ఆందోళన ఉంది. కొన్ని విష జ్వరాలు అయితే ఉన్నవి. కొంత kumbha rashi వారికి పిల్లల విషయంలో మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంకా రావాల్సిన ధనం ఏదైతే ఉందో బంధుమిత్రుల నుండి కానీ లేదా మరొక దగ్గర నుంచి అయినా కూడా ధనం వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ధన ప్రాప్తి ఉంది ఈ నెలలో kumbha rashi వారికి. కనుక ఖచ్చితంగా కూడా kumbha rashi వారు ఎవరైతే ఉన్నారో స్థానచలనం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో తప్పకుండా కూడా ఈ ఆగస్టు నెలలో సరైనటువంటి సమయంగా భావన చేసుకోండి. చక్కటి ఆరోగ్యంతో ముందుకు వెళుతున్నారు. వ్యాపారస్తులు, చిరు వ్యాపారస్తులు కావచ్చును, ఇనుము, ఆయిల్ రిలేటెడ్ అదేవిధంగా కన్స్ట్రక్షన్ వైపు కావచ్చును, ఈ యొక్క కాంట్రాక్ట్ బిజినెస్ చేసేటువంటి వారికి కావచ్చును, లేదా రాజకీయంలో ఉండేటువంటి వారికి కావచ్చును, అందరికీ కూడా ఈ నెలలో చాలా అంటే చాలా అద్భుతంగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తూ ఉంది. ఖచ్చితంగా కూడా kumbha rashi వారు ఈ నెలలో నక్కతోక దొక్కబోతూ ఉన్నారని చెప్పుకోవచ్చును. ఎందుకు అంటే శని భగవానుడు యొక్క దృష్టి బుధుని మీద పడడం జరుగుతూ ఉన్నది. ఏది వక్ర దృష్టితో ఉండేటువంటి యొక్క శని భగవానుడు మన వక్ర దృష్టి వల్ల ఇటు దీనివల్ల కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటవి, లాభాలు ఉన్నవి. మీ జాతకంలో శని భగవానుడు శని బుధులు మీ జాతకంలో కలిసి ఉన్నా, పరస్పరం శని బుధులు మీ జాతకంలో ఎదురెదురుగా చూస్తూ ఉన్నా, బుధునింట్లో శని ఉన్నా అద్భుతమైనటువంటి పరిస్థితి ఉంది. ఇక ఇక్కడ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎవరికి అంటే లవ్ రిలేషన్స్లో ఎవరైతే ఉన్నారో వారికి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు. ఈ 15 రోజులు కూడా ఈ యొక్క సెప్టెంబర్ 15 వరకు అంటే ఈ నెల మొత్తము కూడా వారికి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిణామాలు అయితే ఎదురవుతూ ఉన్నాయి. పెద్దలకు తెలవడమా, లేదా వారికి తెలిసి గొడవలు జరగడమా, లేదా మీరు ఏమైనా వివాహం చేసుకుంటే వారు ఏమైనా గొడవతో మీ ఇద్దరిని కూడా దూరం చేయడమా, లేదా మీరు ఇంట్లోంచి వెళ్ళిపోవడమా, ఇలా ఒకటి రెండు కాదు చాలా ఇబ్బందులు జరిగేటువంటి పరిస్థితులు ఉన్నవి. కనుక kumbha rashi వారు ఏదున్నా కూడా పెద్దలను సంప్రదించి మీ జాతకాలను ఒక్కసారి పరిశోధన చేసుకొని ముందుకు వెళ్ళండి, మంచి ఫలితం ఉంటుంది. ఇక ఈ యొక్క kumbha rashi వారిని చూసుకున్నట్టయితే మరి మెయిన్గా మీకు ఒక ప్లస్ ఏమిటి అంటే మీ యొక్క అన్నదమ్ములు కావచ్చును, అక్క చెల్లెళ్ళు కావచ్చును, వారి నుంచి కొంత ధన సహాయం కానీ ఏమైనా లావాదేవీలు ఉన్నా కూడా డబ్బులు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఇంకా గృహానికి సంబంధించి లేదా అపార్ట్మెంట్ తీసుకోవాలి లేదా ఒక ల్యాండ్ తీసుకోవాలి అని అనుకునేటువంటి వారికి మంచి ల్యాండ్ దొరుకుతుంది. ఇక్కడ ఫస్ట్ kumbha rashi వారికి ఒక లేదా ఒక ఇల్లు, అందులో ఒక 4-5 రేకుల రూమ్స్ ఉన్నవి అనుకుంటే ఆ యొక్క రేకుల రూమ్స్ మొత్తం కూడా కన్స్ట్రక్షన్ తీసేసి అక్కడ మేము ఒక ఇల్లు కట్టుకోవాలి అనేటువంటి ఆలోచన. ఇగో ఇట్లా ఉండేటువంటి ల్యాండ్స్ మీకు దొరికేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. తప్పకుండా గృహయోగం ఏర్పడుతుంది ఈ నెలలో. రావాల్సినటువంటి ఫైనాన్స్ నుంచి డబ్బు కావచ్చును, మరొకటి మరొకటి వచ్చేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది kumbha rashi వారికి. మరొక విషయం ఏమిటయ్యా అనుకుంటే ఈ యొక్క 17 తర్వాత ఆఫ్టర్ భార్యాభర్తలలో కొంచెం గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. మరి యొక్క బుధుని వక్ర దృష్టి వల్ల కూడా కొంత ఇంట్లో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నవి. పిల్లలు మీ మాట వినకపోగా కొంత ఇబ్బందికరంగా ఉన్నవి kumbha rashi వారికి ఈ 17-20 తర్వాత. కనుక వివాహాని కోసం ఎదురు చూస్తూ ఉండేటువంటి వారికి తప్పకుండా కూడా ఇంట్లో పెద్దలు అందరూ కూడా ఉండేటువంటి సంబంధం వచ్చే పరిస్థితి ఉంది. అంటే ఒక పెద్ద కుటుంబం నుండి మీకు సంబంధం రాబోతూ ఉంది kumbha rashi వారికి. కనుక అదొకటైతే అబ్జర్వ్ చేసుకోండి. వివాహ ప్రయత్నాలలో ఖచ్చితంగా మీ యొక్క జన్మ చార్ట్ చెక్ చేసుకునే ముందుకు వెళ్ళండి, మంచి ఫలితం ఉంటుంది. మరొక విషయము, శత్రువులు మాత్రం తయారవుతూ ఉన్నారు అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. మరొక ముఖ్యమైనటువంటి ఇంపార్టెంట్ ఏమిటి అంటే కొంత చెస్ట్ రిలేటెడ్ ఇబ్బందులు రాబోతూ ఉన్నాయి. అంటే చెస్ట్ పెయిన్ కావచ్చును, లేదా హార్ట్ అటాక్ కావచ్చును. ఇలా ఆఫ్టర్ 55-60 ప్లస్ ఉండేటువంటి వారు ఖచ్చితంగా కూడా మీ యొక్క ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయకండి. ఖచ్చితంగా డాక్టర్ను కలవండి, మంచి సలహాలను పొంది ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. ఎవరైతే kumbha rashi వారు ఉన్నారో తండ్రి తరపు ఆస్తి కావచ్చును, లావాదేవీలలో కొంత మైనస్ వాతావరణం జరిగే పరిస్థితి గోచరిస్తుంది. ఉద్యోగ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో వారికి తప్పకుండా ఉద్యోగం దొరికేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. వ్యాపారస్తులకు చక్కటి లాభం గోచరిస్తుంది. కాకుంటే కొంచెము వర్క్ ప్రెషర్ పెరిగేటువంటి పరిస్థితి ఉంది. మీరు పనిచేసే చోట డబల్ డ్యూటీ కావచ్చును, లేదా ఒక బస్తా మోసేటువంటి మీకు 2 బస్తాలు మోయించేటువంటి పరిస్థితి వాటిల్లేటువంటి పరిస్థితి ఉంది ఈ యొక్క శని భగవానుని మూలకంగా. కనుక ఖచ్చితంగా kumbha rashi వారు ఓం నమ శివాయ అనేటువంటి మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు పారాయణం చేసుకున్న తర్వాతనే ఇంటిలోంచి బయటికి వెళ్ళండి. అట్ the same time కుజుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించి 108 నామాలు చదువుకోండి స్వామివారి. తప్పకుండా స్వామివారి యొక్క స్క్రీన్ సేవర్ కానీ ఇట్లా ఫోన్లో ఉదయం లేవగానే స్వామివారి యొక్క ముఖం చూసేటువంటి విధంగా చూసుకొని ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. ఇలా చూస్తూ ఉండండి. ఖచ్చితంగా ఆగస్టు నెలలో తప్పకుండా కూడా అందరికీ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాలని చెప్పి కోరుకుంటూ all the best.
Thank you అండి. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో మీన రాశి గురించి మాట్లాడుకుందాం. Thank you sir, నమస్తే.
Mahadev.